హాయ్ అండి, ఈరోజైతే మా ఊరు వెళ్తున్నాము.
కారు తిప్పేటప్పుడు చెప్పినప్పుడు.
ఇగో ఇప్పుడైతే కారు తిప్పుతుండు బావైతే, చూడండి బావని. వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మా ఊర్లో అన్ని పొలాలు అవి చూపిస్తాను ఇప్పుడు నేను, ఓకేనా? తిన్నారా అందరు? తిన్నారా? నేనైతే తిన్నాను. మా ఇంటికాడైతే మూలలు తిరిగేసాము, ఇప్పుడు వెళ్తున్నాం.
ఎడగా
ఇంకా ఖమ్మంలో నుండి అయితే ఇప్పుడే వెళ్తున్నాం మా ఊరికి.
ఇక లేదు.
ఆ చీర కట్టుకోవచ్చుగా.
ఏమన్నా మన కంటికి కాస్తే దాని దాని
మా ఊరు బ్రిడ్జి అయితే ఎక్కేసాం ఇప్పుడే. పోండి మా ఊరికి వెళ్ళి పొలాలు.
పోతా
నా వెనకాల ముగ్గురు వెళ్తే తగలచ్చు. రోడ్డు మీద అందరూ ఇట్లా కింద ఎంత మార్పు మన ఊరు రోడ్లు ఏంది, మన ఊరు ఎంత మార్పు. ఎవరన్నా కొత్త వాళ్ళు 20-30 సంవత్సరాల తర్వాత వస్తే మా ఊరు కాదు ఇటు ఊరు అనుకుంటారు.
గులాయి.
తమ్ముడు బయట ఉండలేని వెళ్ళిందట్టుంది. ఇప్పుడు ఆ పాల ప్యాకెట్ కూడా ఆడే ఉంచండి వాడు. నేను ఎట్టాగ
ఎందుకు నువ్వు దాని నైట్ కింద కాలేసి పండుకోను అంటున్నా.
మా ఊరు కాడ చర్చి బడి, ఇది మా ఊరు బడి. ఇగో పిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఆడు పొద్దున వచ్చి దాంట్లో వేసిపోతున్నాడు. నైట్ వచ్చే తేలిక పాల ప్యాకెట్
అదే నైటే పెట్టి ఉంచావన్నా సరే.
ఇక్కడ మూలలు తిరగాలి మా ఊరికి వెళ్ళాలంటే.
అట్లా ఆడు పొద్దుగాల వచ్చి దాంట్లో వేసిపోతాడు. నువ్వు ఏదో టైంలో వేసి తీసుకోవచ్చు. మా బాబాయ్ అక్కడ పోతుంది చూడు, మేకలు పోతుంది.
మా ఊరి గేట్
సరే
గేట్ తీసాము
అయితే ఈరోజు తీసే ఉంది మంచిగా.
బోర్డు 15వ తారీఖు ఇవ్వాల 15.
మా ఊరు లోపలికి అయితే వచ్చేసాము ఇప్పుడు.
అట్ట పెట్టి మంచిగా రోడ్డు
గొంతు అట్టది.
పోయేస్తున్నారట.
అమ్ములు అటు బండ్లు వస్తున్నాయి.
ఇక మమ్మల్ని చూపి కొంచెం దిగేది.
ఎట్టే తీయాలి అమ్మాయి?
ఆగా, అది రావట్లేదు, ఆగమ్మమ్మ. ఇటేపు తీసినగా ఇటేపు రావచ్చుగా.
అమ్ములు తలసేపు పడ్డది చూడాడ
ఇటేపు నుంచి పోదాం.
పా పిల్లకి నిదానం బళ్ళు అట్ట తిప్ప.
మంచిగా కాదు.